అందరికీ నమస్కారం. Welcome back to AkividuBalaji. ఎప్పుడెప్పుడా అని పెన్షన్దారులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. జూలై ఒకటి నుండి మీ ఇంటి దగ్గరికే మీ చేతికే పెన్షన్ అందించడం జరుగుతుంది ఏపీ గవర్నమెంట్. జూలై నెల నుండి ఇంటింటికే సామాజిక పెన్షన్ పంపించడం జరుగుతుంది. మన సచివాలయం సిబ్బంది ద్వారా ప్రతి ఒక్కరికి కూడా మీ ఇంటికే వచ్చి మీ చేతికే పెన్షన్ అందించడం జరుగుతుంది. ఈరోజు కేబినెట్ సమావేశంలో ఈ విషయాన్ని తెలపడం జరిగింది. అంటే పెంచిన పెన్షన్ ఏదైతే ఉందో వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకి నాలుగేసి వేలు చొప్పున సామాజిక పెన్షన్ని గత ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలకు కలిపి మూడు వేలు, ఈ నాలుగు వేలు, ఏడు వేలు కూడా మీ ఇంటి దగ్గరికే మీ చేతికే అందించడం జరుగుతుంది జూలై ఒకటో తారీఖు నుండి. అలాగే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆరు వేల రూపాయలతో పాటు గత మూడు మాసాల పెన్షన్ కలిపి పదిహేను వేల రూపాయలు కూడా జూలై ఒకటో తారీఖు నుండి మీ ఇంటి దగ్గరికే మీ చేతికే అందించడం జరుగుతుంది. అలాగే బెడ్ రెస్ట్ తీసుకునే పేషెంట్లు, వీల్ చైర్లో ఉన్న పేషెంట్లకు కూడా ఐదు వేల నుండి పదివేలు పెంచడం జరిగింది. అది కూడా జూలై ఒకటి నుండి మీ ఇంటి దగ్గరికే డోర్ టు డోర్ ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా సచివాలయం సిబ్బంది ద్వారా మీ ఇంటికి అందించడం జరుగుతుంది. మీరు ఎవరు కూడా ఎటువంటి ఆందోళన పడక్కర్లేదు. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.